అద్గది.
అవునర్రా, ఎలాగుండ్రా అందరూ? బాగుండ్రా? నేను మీ విలేజ్ పాపని. ఈ రోజు కూడా ఒక కొత్త విషయంతో మీ ముందుకు వచ్చాను. అవునర్రా, మీలో ఎంతమంది అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ తయారు చేసుకుంటారు? నేనైతే అలాగే తయారు చేసుకుంటాను. అవునే, మేము అలాగే తయారు చేసుకుంటాం, నీకెందుకే గుంటకనా అనుకుంటానరా. అదేనండి ఈరోజు విషయము. మొన్న ఫ్రాన్స్లో జరిగిన కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లోట చాలామంది సినీతారులు బొమ్మల్లాగా రెడ్ కార్పెట్లో ఎంత బాగా మెరిసిపోనరో. అయితే అన్ని విషయాలు వదిలేసి ఈ విషయం ఒకటి చెప్తాను, అసలు విషయం రాయే అనుకుంటానురా, అక్కడికే వస్తాను. ఇదిగో ఈ పిల్లని చూసారా, ఆ పిల్ల పేరు nancy tyagi. చదువుకుందేమో 12వ తరగతి వరకు. ఆ అమ్మాయికి ఎంత ఏజ్ ఉంటుంది అనుకుంటారు? 23 సంవత్సరాలే. మళ్ళీ వీళ్ళ అమ్మగారి పేరు మాయా త్యాగి. ఈవిడ ఒక ఫ్యాక్టరీలో వర్క్ చేస్తుంది. మళ్ళీ వీళ్ళకి ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. ఆ తమ్ముడు పేరేటనుకుంటారు? మను త్యాగి. అయితే ఈ అమ్మాయి ఏడ్ చేసింది అనుకున్నారు, స్కూల్ అయిపోగానే ఇంక నేను ఢిల్లీ వెళ్ళి చదువుకుంటానని యూపీఎస్సి క్లాసుల్లోనే జాయిన్ అవుదామని వచ్చేసింది. వచ్చిన తర్వాత వెంటనే ఈ కరోనా టైం ఒకటి వచ్చిందా, వాళ్ళ అమ్మగారు ఉద్యోగం పోయింది. వాళ్ళ నాన్న ఏడ్ చేసినాడు అనుకుంటారు, నేనేటి సపోర్ట్ చేయలేనని ఎటో వెళ్ళిపోండు. అప్పుడు కదా ఈ పిల్ల నా ఫ్యామిలీకి నేను అండగా నిలబడాలని గట్టిగా నిర్ణయించుకుంది. 2021 నుంచి ఆ పిల్ల కుట్టిన బట్టల తాలూకు వీడియోలన్నీ సోషల్ మీడియాలో ఎట్టడం మొదలెట్టింది. ఇప్పుడు ఈ కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లోట ఈ పిల్ల కుట్టిన ఒక జూలు గౌను పింక్ కలర్ దబ్బా అది వేసుకొని వచ్చింది. చూసినారా ఈ వీడియోలోని ఆ గౌనే? అది చూస్తూ నా కళ్ళు జిగేలు మనిపోనాయి అనుకో. మీకు అలాగే అనిపించిందా? అయితే ఎలాగనిపించిందో ఒకసారి కామెంట్లు ఎట్టండి. అవునట్టు ఈ కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్స్లోని aishwarya rai, కియారా అద్వానీ, మళ్ళేటమ్మ ఊర్వశి రౌటెల్లా, వీళ్ళతో పాటు మన తెలుగు లెవెల్ అనుకోనరు మోహన్ బాబు, మంచు మనోజ్, ఇంకా ప్రభుదేవ్ కూడా వచ్చారు. ఈ ముగ్గురు ఎందుకు వెళ్ళిపోచ్చారు అనుకుంటానరా? వాళ్ళు కొత్త సినిమా కన్నప్ప మూవీ ఉంది కదా, దాన్ని ప్రమోట్ చేయడానికి వచ్చారు. అవునర్రా, మన ఇండియాలో కూడా ఇలాంటి ఎంతోమంది ఆణిముత్యాలు ఉన్నారు కదేటి. వాళ్ళందరి జీవితంలో మంచి స్థాయికి వెళ్ళాలని మీ విలేజ్ పాప మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఇగో లైక్ చేసి షేర్ చేసి మా SunBurn Studios ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ ఉంటుంది కదా, దాన్ని ఒక తన్ను తన్నారు అనుకోండి, మా వీడియోలన్నీ నేరుగా మీరు చూసేసి ఎంజాయ్ చేయొచ్చు. ఉంటాను, బాయ్ బాయ్, సైనింగ్ ఆఫ్ మీ విలేజ్ పాప.
అద్గది.